Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా జాతీయ జెండాను ఎగురవేసి శాల్యూట్ చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, assistant commissioner P Srinivasarao, S E B Srinivasarao, D C P K Ashok Kumar, ఉద్యాన ఏడి రామారావు, నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది, మెప్మా సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొని జెండా వందనం చేశారు. రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా జరుగుతున్నాయి. అదే విషయాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా తన ప్రసంగంలో ప్రస్తావించారు. ఎంటీఎంసీ పరిధిలో చేపట్టబోయే అభివృద్ధి పనుల గురించి వివరించారు. అడిషనల్ కమిషనర్ కె శకుంతల తన ప్రసంగంలో మొదట దేశభక్తి గేయాన్ని రాగయుక్తంగా ఆలపించి ఔరా అనిపించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయంలో విభాగాల వారీగా విధి నిర్వహణలో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. అలాగే పారిశుద్ధ్య కార్మికులను సత్కరించి స్వీట్ బాక్సులు అందజేశారు.
రెండు మేజర్ స్కీమ్స్ మనం ఇంప్లిమెంటేషన్లోకి పోవాలి. ఒకటి water supply scheme, comprehensive water supply scheme including merged విలేజ్తో పాటు దాదాపు నాలుగు వందల యాభై కోట్లతో ఆ ప్రాజెక్ట్ని మనం ఇంప్లిమెంటేషన్, కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెంబర్ టూ, ఎప్పటి నుంచో అనుకుంటున్న అండర్ గ్రౌండ్ సిస్టమ్ కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ స్టేజ్లో ఉంది. దానికి ఫండింగ్ టైఅప్ చేసి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కొంత గ్రాంట్ తీసుకొని, కొంత పార్ట్ స్టేట్ గవర్నమెంట్, కొంత పార్ట్ సిఆర్డిఏ, కొంత పార్ట్ ఎంటీఎంసీ, మొత్తం కలిపి ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్తో ఇది ఒకటి చేయాలి. అదేవిధంగా ఇంకా మనకు ఇంకొక ముఖ్య ప్రాజెక్ట్ ఏంటంటే స్టామ్ వాటర్ డ్రైనేజ్. ఈ స్టామ్ వాటర్ డ్రైనేజ్ కూడా డిపిఆర్ తయారు చేస్తాము. ఇది ఒకటి మనం ఇది కూడా శాంక్షన్ తీసుకొని, అంటే ఇది ఈ శాంక్షన్ స్టేజ్ డిపిఆర్ అయింది, శాంక్షన్ స్టేజ్ తీసుకెళ్ళేసి కొంత ఈ వర్క్ నెక్స్ట్ ఇయర్ లోపల గ్రౌండ్ చేసే పరిస్థితి తీసుకురావాలి. సో ఇది మనకు మేజర్గా మనమున్న టాస్క్. దీన్ని అందరం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. దీని అన్నీ కూడా కొంత కీన్గా ఫోకస్డ్గా చేస్తే కానీ ఇవి ఇంప్లిమెంటేషన్ చాలా ఇష్యూస్, ఇబ్బందులు కూడా ఉంటాయి, ప్రజలకు కూడా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ప్రతి వీధి తవ్వడం జరుగుతుంది, మళ్ళీ దాని తర్వాత ఇవన్నీ పైప్ లైన్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని రెస్టరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనకు చాలా క్రిటికల్ అంశాలు. దీనిలో అందరూ మనం శానిటేషన్ స్టాఫ్ దగ్గర నుంచి పబ్లిక్ హెల్త్ వర్కర్స్ దగ్గర నుంచి కమిషనర్ వరకు అందరం కూడా కలిసి పనిచేస్తేనే, కలిసి టీమ్గా పనిచేస్తేనే ఇది సాధించగలుగుతాము. ఇది ఏ ఒక్కరి వల్ల కాదు. కాబట్టి అందరూ let us rededicate ourselves. మనం చెప్పిన ఈ మూడు నాలుగు పాయింట్స్, క్లీనింగ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవిజన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు మరింత సేవలు అందించడానికి తిరిగి మనము పునరంకితం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఏడీసీ గారిని మాట్లాడుతున్నారు రిక్వెస్ట్ చేస్తాను.
తేనెల తేట కొలిచెదమా, భావం భాగ్యం చూసుకుని నవజీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకు మూలధనం. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకు మూలధనం. వారందరినీ స్మరించి మన దేశమాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం చూసుకుని నవజీవనయానం చేయుదమా. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. ముందుగానే అనుకున్నట్లు మరి విదేశీ పాలన నుంచి మనము స్వాతంత్రం పొంది నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది. మరి స్వాతంత్రం పొందే టైంకి మనం కేవలం విదేశీ పాలన అనే ఒక్క ఉద్దేశమే కాదు, ఇక్కడ వేరే పాలకులు ఉన్నప్పుడు మన దేశ అవసరాలని సెకండరీగా పెట్టుకొని ఇక్కడ సంపదని దోచుకొని అక్కడ భారతదేశాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు, మన ప్రజలు మాత్రము పీడిత ప్రజలుగానే ఉండిపోతున్నారు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క స్వాతంత్రాన్ని మన జన్మ హక్కు అంటూ చాటుకొని అందరి యొక్క కృషితోటి మనం సాధించాము. మరి స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత అసలైన ఏ ఉద్దేశంతో మనం దీనికోసం పోరాటం చేశామో దాన్ని సాధించుకోవటంలోనే అసలైన ఆ యొక్క స్వాతంత్రం యొక్క అసలైన అర్థం ఉంది. ముఖ్యంగా ప్రజలకి కనీస అవసరాలు తీర్చటము, సరి అయిన లివింగ్ స్టాండర్డ్స్ ఉండటము, వీటన్నిటిని వారి జీవన ప్రమాణాలు పెంపొందించడం, వీటిలోనే మనం సాధించుకున్న ఈ యొక్క స్వాతంత్రం యొక్క అసలైన సాఫల్యత ఉంటుంది. కాబట్టి మరి దానికి దిశగా మన యొక్క ప్రయత్నము, మన యొక్క నడక ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. మరీ ముఖ్యంగా మరి మనం కూడా లోకల్ బాడీస్ అంటే ఒక పరిపాలన, స్థానిక స్వపరిపాలనలో మనం ఉన్నాము. ప్రజలకి మెరుగైన సేవలు అందించటంలో, వారికి సరైన సౌకర్యాలు కల్పించటంలో మన పాత్ర ఎంతో ఉంది. మరి కమిషనర్ గారు ఇంతకు ముందే తెలియజేసినట్లు మనందరము కూడా ఒక శానిటేషన్ పరంగా కావచ్చు, ఇతర మౌలిక సదుపాయాల పరంగా కావచ్చు, మనం ఒక ప్రభుత్వంగా, స్థానిక ప్రభుత్వంగా మన ఉద్యోగులం అందరము కూడా ప్రజలకి సేవలు అందించటంలో కట్టుబడి ఉండి మనం మంచి పేరు తీసుకొచ్చుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క రాబోయే స్వచ్ఛ సర్వేక్షణ అనేది మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని దాంట్లో మెరుగైన ర్యాంకులు సాధించుకోవటం ప్రతి ఒక్కరు అంకితం కావాలని కోరుకుంటూ అందరికీ మరోమారు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనందరికీ తెలుసు, మనం ఎంతో ఎంతోమంది వీరుల త్యాగఫలంతో మనం ఈ స్వాతంత్రాన్ని సమకూర్చుకున్నాం. దాన్ని నిలబెట్టుకుంటూ మనం డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఎనభై ఏళ్ళు అయిపోయింది, ఎంతో బాగా సాధించాం, కానీ ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. ఇక మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోకి వస్తే దీంట్లో మన కమిషనర్ గారు చెప్పిన విధంగా బేసిక్ నీడ్స్ అయినటువంటి వాటర్ సప్లై స్కీమ్ అంటే ఇప్పటివరకు మంగళగిరి వరకు మాత్రమే కృష్ణానది నీరు ఇవ్వాల్సి ఉన్నాం మనం. మిగతా తాడేపల్లి నెక్స్ట్ మిగిలిన పంచాయతీలు మిగిలిన పంచాయతీలు వాటికి కూడా మనం కృష్ణానది నీళ్ళు వచ్చేలాగా మొత్తం స్కీము నాలుగు వందల యాభై కోట్లతో శాంక్షన్ అయింది. మనం వచ్చే ఆగస్టు పదిహేనుకి ఆ రిజల్ట్ తీసుకుంటామని ఆశిస్తున్నాము. ప్రస్తుతం మన టెండర్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ తీసుకునే అందరికీ కూడా కృష్ణానది నీళ్ళు వచ్చేలా చేస్తే మనం ఒక ప్రగతి అంటే మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్కి ఒక మెట్టు పైకి వెళ్తున్నామని చెప్పి ఆశిస్తున్నాము. ఈ అందరి ప్రజల సహకారాలు ఉండాలి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్కీమ్ చెప్పిన చేసినప్పుడు కూడా ప్రతి రోడ్డు తవ్వుతాము. ఎలాగంటే అది కొంచెం డిఫికల్టీ, స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు కొంచెం డిఫికల్టీస్ వస్తాయి. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా కొన్ని మన సాధక బాధలు ఎలా ఉంటాయి, అలాగే స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు సాధక బాధలు ఉంటాయి. అది అయిపోయిన తర్వాత దాని రిజల్ట్ మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీనిలో సహకరించి మనం water supply scheme, underground drainage scheme, next storm drains కూడా చేస్తే నిన్న మొన్న ఒక రెండు రోజుల క్రితం జరిగిన వర్షానికి ఎంత తక్కువ టైం ఎక్కువ స్థానం ఎక్కువ వర్షం నమోదయ్యేటికి అన్ని అతలకుతలమైంది. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండడం కోసం స్టార్మ్ డ్రైన్స్ కూడా మనం స్కీమ్ తయారు చేస్తున్నాము. అది కూడా గవర్నమెంట్ అప్రూవ్ తీసుకున్న తర్వాత అది కూడా ఇంప్లిమెంట్ చేస్తే మనం మేజర్ మా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్కి ఉన్న సమస్యలు మ్యాక్సిమం తొలగిపోతాయని ఆశిస్తాము. అది కమింగ్ వన్ ఆర్ టూ ఇయర్స్లో మొత్తం అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకుని మనం ముందుకు వెళ్దామని ఆశిస్తున్నాం. ఈ అందరి ప్రజల సహకారం కూడా చాలా అవసరం. అందరం చేసుకుని మనం ముందుకు వెళ్దాం. Thank you.
గారు thank you అండి. ఇప్పుడు డీసీ పరిషత్
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మన ఏడీసీ మేడం గారు వారు పాడిన పాటలు అందరికీ తెలియపరిచారు. చాలా సంతోషం. మనందరం కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారి సూచన మేరకు అందరం వారి బాటలో నడుస్తూ మన ఎంటీఎంసీని ముందంజలో నిలపాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన సార్కు ధన్యవాదాలు.
అందరికీ ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ శుభాకాంక్షలు. మన మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో గ్రీనరీ డెవలప్మెంట్ కోసం మన కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు అందరూ చాలా కృషి చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో పార్కులు కానీ, సెంట్రల్ మీడియన్స్ కానీ, ట్రాఫిక్ ఐలాండ్స్ కానీ, ఇతర గ్రీనరీ ప్రోగ్రామ్స్ భారీ ఎత్తున ఈ సంవత్సరం కనీసం నాలుగైదు పార్కులు ఓపెనింగ్ చేసి ఒక యాభై వేలు ప్లాంటేషన్ కూడా చేయాలని చెప్పేసి సంకల్పంతో ఉన్నాము. ఇది సక్సెస్ అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. మన కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో గ్రీనరీ బాగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
Secretary అటు అటు admin secretary. Next ward welfare secretary V Esther, ward sanitation secretary. Next D Upadhyayulu గట్టిగా J Kiran Kumar, Salam Sundar, mister Hem Hem Sundar ఇష్టం రెడీగా ఉండండి. పెనుమాక ప్రొటెక్షన్ సెక్రటరీ తర్వాత కొల్లకొండ, ఈవిడ కూడా police, Shivadurgapuram please. Next J Vimala, A D C చేప K Vimala, Chennabai Shiva. Next engineering assistant K Raviteja, కూర్చో పనిచేయాలని రవితేజ సీనియర్ అసిస్టెంట్. పని ఏం లేదు, విజయమ్మ గారికి అందుకనే ఇస్తున్నాం. Step master Navuluru Lakshmi, B H Srilakshmi, Mahalakshmi, G Mahalakshmi Tadepalli, G Ramana, Ramana చప్పట్లు కొట్టండి గట్టిగా. నెక్స్ట్ సర్వ కనకదుర్గ కుమర. Next Suryanarayana Suryanarayana Nagar Kondala Nagatriveni K బాబు అందరూ చప్పట్లు కొట్టాలి బాబు, వర్కర్స్ మాత్రం గట్టిగా. నెక్స్ట్ కాజా ఈశ్వరమ్మ రెడీగా ఉండాల. అంజయ్య తర్వాత అంజయ్య రూరల్ గుంటి ఇస్సాకు, గుంటి ఇస్సాకు రా రా త్వరగా. ఇట్టా శ్రీను పోగ page worker, park worker. Tirupati Tirupati work చేస్తుంటారు. Mangalagiri urban Banavath Prasad Naik supervisor, ward sanitary super Banavath Prasad Naik supervisor. K Kiran next K Kiran Tadepalli rural P Jagadish Babu driver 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 కూడా గట్టిగా చప్పట్లు. Tadepalli rural next Rangoli Murali welcome. Murali Murali ఇచ్చారు. రంగ రంగోలీ అయిపోయింది, ఒక నిమిషం రంగోలీ. మురళి రెవెన్యూ ఆఫీసర్ మాత్రం షార్ట్ పీరియడ్లో మనకి రంగోలీ ముందు మన కనపడుతున్న మనందరికీ టిఫిన్ ఉంది ఇక్కడ, దయచేసి మీరు టిఫిన్ చేసి.